Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఐక్యతా మార్చ్ను జెండా ఊపి ప్రారంభించిన ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ గోడం నగేష్, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు. కుమురంభీం ఆసిఫాబాద్. ఈ రోజు జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ కాంప్లెక్స్ నుండి కుమురం భీం విగ్రహం మీదుగా మళ్లీ కలెక్టరేట్ వరకు సర్దార్ వల్లభాయి పటేల్ నూట యాభైయో జయంతి ఉత్సవాల సందర్భంగా ఐక్యతా మార్చ్ నిర్వహించడం జరిగింది. జిల్లా యువజన సర్వీసుల క్రీడల శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీ వెంకటేష్ ధోత్రే, వివిధ శాఖలకు చెందిన అధికారులు, జిల్లా యూత్ ఆఫీసర్ శైలి, డిఆర్ఓ లోకేశ్వర్, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ రమాదేవి, భాజపా జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం, మాజీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్, మాజీ జడ్పీటీసీ అరిగెల నాగేశ్వర్రావు, కోట్నాక విజయ్, జిల్లా ప్రధాన కార్యదర్శులు అరిగెల మల్లికార్జున్, కోవ విజయ్, సిర్పూర్ అసెంబ్లీ కన్వీనర్ వీరభద్రచారి, ఆంజనేయులు గౌడ్, మురళి, అరుణ్ లోయ, చక్రపాణి, విశాల్, సుచిత్, అనిల్, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
दुनिया में हम ही अकेले हैं जो ऊंचा रहे ऐ वतन कोई जान।
भारत माता की जय। बोलो भारत माता की जय। भारत माता की जय। वंदे जय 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 माता भारत भारत।
लौट के वापस तेरा मेरा प्यार निराला था। केसरी चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लह।
भारत माता की। भारत माता की। वंदे वंदे मातरम मातरम मातरम।
యూనిటీ మార్చ్ ఏర్పాటు చేస్తున్న తరుణంలో విచ్చేసిన ముఖ్య అతిథులు ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ గోడం నగేష్ గారు, జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేటు వెంకటేష్ దోత్రే గారు, అధికారులందరూ కూడా యూత్ సర్వీసెస్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, డిప్యూటీ కలెక్టర్ కానివ్వండి గారు కానివ్వండి, మిగతా మా జిల్లా పార్టీ అధ్యక్షులు, మా నాయకులు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశ ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇవాళ భారతదేశాన్ని ఏకీకరించడం కోసం, అందరినీ ఒకదాటి మీద నడిపించడం కోసం అవిరళ కృషి చేశారు. దానిలో భాగంగా ఇవాళ మనం వారిని స్మరించుకోవడానికి, వారి నుంచి స్ఫూర్తి పొందడానికి ఇవాళ ఐక్యత మార్చును ఏర్పాటు చేసుకున్న తరుణంలో మీకు తెలియజేస్తూ, ఈ సంవత్సరం చాలా విశేషమైన సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం సర్దార్ పటేల్ నూట యాభై జయంతి ఉత్సవాలను చేసుకుంటున్నాం. అట్లనే ఆదివాసీ నాయకులు భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభై జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం. అట్లనే వాళ్ళ వందే మాతరం గీతం ఆలపించి కూడా నూట యాభై సంవత్సరాలు అయ్యాయి. కాబట్టి మీరందరూ వీటి నుంచి స్ఫూర్తి పొంది భవిష్యత్తు నిర్మాణంలో ఇప్పుడే మా నాయకులు చెప్తా ఉన్నారు, వీరి నుంచి స్ఫూర్తి పొంది భవిష్యత్తు నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, వాటి సద్వినియోగం చేసుకోండి. తప్పకుండా మీకు అండదండలుగా ఉంటాం. ఈ భారతదేశం యొక్క పురోభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతా కీ వందే వందే వందే.
కాంగ్రెస్ పార్టీలో చేరిన బెజ్జూర్ తాజా మాజీ ఉప సర్పంచ్. కాగజ్ నగర్ పట్టణంలోని ఎమ్మెల్సీ దండే విఠల్ గారి నివాసంలో బెజ్జూర్ గ్రామపంచాయతీ తాజా మాజీ ఉప సర్పంచ్ మలి సంఘం నాయకులు నికాడి బాబూరావు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. వారికి ఎమ్మెల్సీ దండే విఠల్ కాంగ్రెస్ పార్టీ కండువకప్పి ఆహ్వానించిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని కోరారు. మళ్లీ వార్తల్లో కలుద్దాం.